Welcome to Metro Udayam News. Mulugu జిల్లా వెంకటాపురం రేంజ్ పరిధిలో గల ఆలుబాక గ్రామ సమీపంలో అక్రమంగా తరలిస్తున్న లక్ష రూపాయల విలువ చేసే కలపను పట్టుకున్న అటవీ శాఖ అధికారులు విశ్వసనీయ సమాచారం మేరకు గత రాత్రి పెట్రోలింగ్ నిర్వహించి ఎలాంటి అనుమతులు లేకుండా జైల్లో వాహనం తరలిస్తూ ఉన్న మూడు టేకు దుంగలను స్వాధీనం చేసుకున్నారు. జైలో వాహనాన్ని సీజ్ చేశారు. డ్రైవర్ పరారీలో ఉన్నాడని ఫారెస్ట్ అధికారులు తెలిపారు.
ముందుగా ఏఎస్పి శివాయ్ ఉపాధ్యాయ గారి చేతుల మీదుగా బహుకరించవలసిందిగా కోరుతా ఉన్నా. వార్తా టీం అసలు కోరుతా ఉన్నా. Thank you sir.
ప్రగతికి సంకేతం. సాంకేతిక యుగ వారసులమైన మేము ప్రయాణం ఒక తప్పనిసరి అవసరం.
హెల్మెట్ తీసుకున్న వాళ్ళు.
సార్ ఉందా లోపల?
వచ్చారు.
జీలు.
రోజు అవుతుంది. ఏటిని మోసేది, ఏటిని మోస్తారు ఇది.
మనకు మనకు ఆ బండి అక్కడికక్కడ.
ఇది పటాపోయి ఆఫీస్ వెనక పక్క పెట్టు.
ఇప్పటివరకు మనందరం చాలా మాట్లాడుకున్నాం. ప్లస్ ప్రజలందరికీ కూడా ప్రతిదీ తెలుసు. రోడ్డు యొక్క నియమావళి, ట్రాఫిక్ రూల్స్ అంటే ఏంటో అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. It's a very common sense. మనకు ఇది ఒక రూల్ అని కాదు, చిన్న చిన్న కామన్ సెన్స్ మనకు రోడ్డు యొక్క భద్రత ఎట్లా పాటించాలనేది. మనం బైక్ ఎక్కుతుంటాం, హెల్మెట్ వాడం, షాప్ ముందు పార్క్ చేస్తాము, కానీ బండి రోడ్డు మీద ఉంటుంది. ఇరుకు ఇరుకు రోడ్లు ఉంటాయి, అయినా తెలుసు మనకి, బండి రోడ్డు మీదనే పార్క్ చేస్తాం. మార్నింగ్ పార్క్ చేస్తాం, నైట్ వరకు కూడా అది అక్కడే ఉంటుంది. మన
శివ ఉపాధ్యాయ సార్కి, అదేవిధంగా మన సిఐ బండారు కుమార్ సార్కి, అలాగే మన వార్తా బ్యూరో అండ్ వార్తా ఫ్యామిలీ, మరియు మేము ఈ ప్రోగ్రాంకి పిలవగానే విచ్చేసిన వెంకటాపురం మండల మీడియా మిత్రులకు, అదేవిధంగా వెంకటాపురం మండల ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మనం చూస్తున్నాం వెంకటాపురం మండలంలో గత రీసెంట్గా కూడా కొన్ని యాక్సిడెంట్లు జరిగాయి. యాక్సిడెంట్లు జరగకుండా ఉండడం అనేది సెల్ఫ్ అవేర్నెస్తో కూడా మనం చాలా వరకు నివారించవచ్చు. అంటే మనం చేసే చిన్న చిన్న ప్రికాషన్స్తో కూడా చాలా, అంటే జీవితమే లైఫే సేవ్ అవ్వడానికి అవకాశం ఉంది. అందులో మొదటిది, మనం మద్యం సేవించి వాహనం నడపొద్దు ఎప్పుడు కూడా. అదేవిధంగా హెల్మెట్ యూజ్ చేయడం, ఇలాంటి మైనర్. అదేవిధంగా మనం చూస్తున్నాం వెంకటాపురంలో చాలామంది మైనర్ పిల్లలకి బండ్లు ఇవ్వడం అనేది కామన్ ప్రాక్టీస్గా మారింది. ఆ మైనర్ వాళ్ళకి బండ్లు ఇస్తే అది అది చట్టరీత్యా నేరం అది. ఎందుకంటే చిన్నపిల్లలకి రోడ్డు మీద ఎలా తిరగాలి, ఎలా ఎటువైపు నడపాలి అనే అవేర్నెస్ ఉండదు. దానివల్ల కూడా ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. కావున ఈ ప్రోగ్రాం ద్వారా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, మనం చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకొని కూడా ప్రమాదాలు నివారించవచ్చు.
దినోత్సవంలో భాగంగా ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ శివోపాధ్యాయ గారు, మన ఏటూరునాగారం ఏఎస్పీ సార్ గారికి, మరియు వెంకటాపురం ఎస్హెచ్ఓ గారికి, ఎస్హెచ్ఓ తిరుపతి గారికి, మరియు మన వార్తా బ్యూరో గారికి, వార్తా కుటుంబ సభ్యులందరికీ, మరియు ఈ యొక్క ప్రోగ్రాంకి పిలవగానే వచ్చిన పత్రికా.
ఎవరైనా పెద్ద ఉంటే అతను రోడ్డు ప్రమాదానికి గురైతే ఆ ఫ్యామిలీ మొత్తం కూడా రోడ్డు మీద పడుతుంది. తర్వాత పిల్లలు, భార్య కానీ చాలా బాధపడాల్సి ఉంటుంది. కావున రోడ్డు మీద వాహనాలు నడిపే ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ అనేవి పాటిస్తూ మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు నడపొద్దు. మైనర్కి బండ్లు ఇవ్వడం అనేది అది నేరంగా పరిగణించబడుతుంది. ఏదైనా పాత్ర పోషిస్తారని మేము ఆశిస్తున్నాం మీ నుంచి. అదేవిధంగా దీని తర్వాత మనం ఒక చిన్న ర్యాలీ తీస్తాము. అదేవిధంగా ర్యాలీలో కూడా పాల్గొని దాని తర్వాత మానవహారం ప్రతిజ్ఞ ఉంటుంది. వీటన్నిటిలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాం. Thank you.
Thank you sir. మనం
మీడియా మిత్రులు, వార్తా న్యూస్ పేపర్ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ మెయిన్ ముఖ్యం ఉద్దేశ్యం ఏంటి అంటే రోడ్ యాక్సి రోడ్ యాక్సిడెంట్స్ రిడ్యూస్ చేసుకోవాలి. ఇది అందరికీ బాధ్యత. ఇప్పుడు చాలా యువత చూస్తున్నాను నేను, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్. మీరు రండి, ఈ రోడ్ యాక్సిడెంట్ మెయిన్ కాజెస్ చెప్పండి, ఏమేమి ఉన్నాయి?
Drunk and drive, rash driving, negligence and and minor వాళ్ళు బైక్స్ తోలడం వల్ల, వాళ్ళు రైట్ రూట్లో వచ్చినా ఆపోజిట్ వాళ్ళు రాంగ్ రూట్లో వచ్చి డాష్ ఇవ్వడం, ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా ఉండడం, దానివల్ల మే మేజర్ యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి.
మీరు helmet, you have helmet?
Yeah, I have.
అది ఏ విధంగా జరగచ్చు. నిన్న రెండు లారీలు హిట్ చేసుకున్నాయి, ఇద్దరూ పర్ఫెక్ట్గానే పోతున్నారు, కానీ టైర్ బ్లాస్ట్ అయింది, పోయి హిట్ చేసిండు, ఇద్దరు డ్యామేజ్. యాక్సిడెంట్ అంటేనే దానికి ఒక స్పెసిఫిక్ డెఫినేషన్ అనేది ఏది లేదు, ఎట్లయినా జరగచ్చు. కాబట్టి దాన్ని మనము చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకొని sixty to seventy eighty ninety percent వరకు ప్రికాషన్ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. అట్లాంటి ఈ రోడ్డు నియమావళిని జస్ట్ కామన్ సెన్స్ మనకు అది హెల్మెట్ తప్పకుండా ధరించాలి. హెల్మెట్ తర్వాతనే మనకు డ్రైవింగ్ లైసెన్స్, డాక్యుమెంట్స్, వెహికల్. ఇంకొకటి మెయిన్, చిన్నపిల్లలకి బండ్లు ఇవ్వకూడదు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు. ఇవన్నీ తెలుసు మనకి, ఈవెందో మళ్ళీ చేస్తాం. సెల్ ఫోన్ మాట్లాడద్దు, అవన్నీ తెలుసు. మనం చాలా కార్లలో చూస్తాము, డ్రైవరు సీట్ బెల్ట్ పెట్టుకోడు, కానీ చిన్న పిన్ ఉంటుంది, ఆ పిన్ పెట్టుకుంటాడు. ఆ పిన్ పెడితే అది సౌండ్ ఇవ్వదు. సీట్ బెల్ట్ పెట్టుకోలేదని కార్ ఆల్రెడీ చెప్తా ఉంటుంది, సౌండ్ ఇస్తూ ఉంటుంది. అది డిస్టర్బ్ చేయదని చెప్పి చిన్న పిన్ పెట్టు.
తల తల అంతా ముఖ్యమైనటువంటి భాగం మన మానవ శరీరంలో. కాబట్టి మన మానవ శరీరంలో అతి ముఖ్యమైనటువంటి మన హెడ్ని కాపాడుకోవాలి. ద్విచక్ర వాహనం ఉన్న ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని అందరూ కూడా అవగతం చేసుకొని మనం ఈ వెహికల్ నడపాలి. అదేవిధంగా అతి వేగం చాలా ప్రమాదం. ఈ మధ్య కాలంలో కనకదుర్గమ్మ గుడి మన పోలీస్ శాఖ వారు మన మండల వ్యాప్తంగా ఈ వేగంగా నడపొద్దని అవగాహన కల్పించినప్పటికీ సుదూర ప్రాంతం నుంచి వేగంగా వచ్చి కనకదుర్గమ్మ గుడి దగ్గర యాక్సిడెంట్ జరిగినటువంటి పరిస్థితి ఉంది.
కాబట్టి అటువంటి వేగాన్ని కూడా మనం నియంత్రించుకోవాలి. అదేవిధంగా మన బండ్లని వేరే వాళ్ళకి, అది మైనర్లకి కావచ్చు వేరే వాళ్ళకి కానీ బండ్లు ఇచ్చినట్టయితే వాళ్ళపైన కూడా ఇక్కడ కొత్త చట్టాలు వచ్చినాయి, వాళ్ళపైన కూడా శిక్ష చట్ట పరిధిలో ఉంది, కేసులు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ మన సారు గౌరవ ఎస్ఐ గారు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని మనం అవగతం చేసుకొని మన గ్రామంలో మన కుటుంబంలో అందరం అవేర్నెస్ చేస్తూ ఈ ప్రమాదాల నుంచి మనం బయటపడే విధంగా మనం ముందుకు సాగాలి. మనం పోలీస్ వారు చేస్తున్న సహకారంతో మనం అంతా కూడా ఈ నివారణ చర్యల్లో భాగంగా మనం అంతా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ thank you sir. అదేవిధంగా.